పొలాన్ని దున్నుకునే పోయింటే ఈయన జల్ రాగప్ప శ్రీధర్ కొడుకు నేను ట్యాక్టర్ ఎక్కి ఏం చూస్తావు, కనిపెడతాం మీ అమ్మని శ్రీధరు, తర్వాత వచ్చి బోయ రామకృష్ణ, వాళ్ళకి సహకరించిన వాళ్ళు సుబ్బారెడ్డి, తర్వాత కప్పే నర్స, ఈడి నారాజు, వీళ్ళంతా దాడి చేసి చేయి అయిపోయిన దాడి అయినప్పుడే శ్రీధర్ అనే పిల్లోడు జల్ రాగప్ప కొడుకు ట్యాక్టర్ ఎక్కి ట్యాక్టర్తో గుద్ది చంపినాడు ఆమెను. ఆన్ the స్పాట్లో ఆమె చనిపోయింది. అక్కడికి వెళ్ళి మేము హాస్పిటల్కి వచ్చినాము. న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.
ఇది ఇప్పుడు దేనివల్ల ఇది తగాదా? ఇప్పుడు ఇది?
ఈ తగాదా 4 ఎకరాల భూమి ఆమె కొనింది, వాస్తవం ఆమె పేరు మీద ఉండేది. జల్ రాగప్ప వాళ్ళ వదింది.
ఎన్ని ఎన్ని అన్నా? ఎన్ని?
4 ఎకరాలు పొలం కొని 5 ఏళ్ళు అయింది, 5 సంవత్సరాలు అయింది ఆమె కొని. జల్ రాగప్పకి వాళ్ళ వదినే ఆమె తిరుమలం ఆమె పేరు మీద నుంచి మేము గుండం కొనింది. ఈ పొలం మాదే అని ఆయన దౌర్జన్యం చేసి ఈరోజు ఉదయం 9 గంటలప్పుడు గుండం పైన ట్రాక్టర్తో శ్రీధర్ అనే అబ్బాయి ట్రాక్టర్తో గుద్ది చంపినాడు.
అవతలి వ్యక్తి ఎవరు? ఇంకో వ్యక్తి అని చెప్పి.
వాళ్ళు రెడ్డిస్, రెడ్డిస్.
ఏం పేరు?
రాగప్ప రెడ్డి, జల్ రాగప్ప, శ్రీధర్ కొడుకు. తర్వాత వచ్చి బోయ రామకృష్ణ, తప్పే నరస, సుబ్బారెడ్డి, తర్వాత ఈడి నాగరాజు, వీళ్ళంతా.
దీనికంతా కారణం ఏమంటారు?
దీనికంత కారణము పొలం మాదే, యాక్చువల్లీ మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి. న్యాయం చే.